నర్సాపురం మున్సిపల్ మున్సిపాలిటీలో గత పాతిక సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. మాకు ఇక్కడ ఇచ్చే జీతము పదమూ పదమూడు వేల రూపాయలండి. చాలీ చాలని జీతంతో పిల్లల్ని పోషించుకుంటూ చాలా ఇబ్బంది పడుతున్నాము. అద్దెలు కూడా చాలా రేట్లు పెరిగిపోయినాయి అండి. కరెంటు బిల్లు యూనిట్ పెరిగే కొద్దీ రేటు పెరిగిపోయిందండి. పదమూడు వేల జీతంతో మాకు ఒంట్లో బాగోపోయినా మేము హాస్పిటల్కి వెళ్తే కనీసం చూపించుకుంటానికి వెళ్తే ఐదు వేల రూపాయలు అవుతుందండి. హాస్పిటల్కి వెళ్ళాలి, మినిమం ఐదు వేలు అవుతుందండి. అన్ని టెస్టులు చేస్తేనే కానీ వాళ్ళు వైద్యం చేయరండి. ఈ విధంగా ఉండగా మాకు పదమూడు వేల రూపాయల జీతం ఎలా సరిపోతుందండి? మేము ఎలా బ్రతకగలుగుతామండి? ఇంట్లో మాకు పిల్లల్ని చదివించాలన్నా మాకు చాలా ఇబ్బంది అవుతుంది. గవర్నమెంట్ స్కూల్లో మా పిల్లల్ని చదివిస్తున్నాం. అక్కడ సరిగా వాళ్ళు విద్య అందట్లేదు పిల్లలకి. కాన్వెంట్లో చదివే పిల్లలకి గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలకి చాలా తేడా ఉంటుందండి. సరైన విద్య పిల్లలకి అందట్లేదండి, వాళ్ళకి రావట్లేదు. కాబట్టి మా యొక్క న్యాయమైన కోరికలు, చిన్న చిన్న కోరికలు, మా యొక్క చాలీ చాలని జీతాలతో మేము ఎలా బ్రతుకుతున్నాము ఒకసారి ప్రభుత్వం వారు గుర్తించి మా చిన్న చిన్న ఈ కోరికల్ని మాకు తీర్చాలని మేము చాలా బాధాకరంగా మేము వేడుకుంటున్నామండి.
అండి. మేము నమస్కారం నుంచి మేము నరసాపురం నుంచి మాట్లాడుతున్నాం. మా మా మేము అవుట్సోర్సింగ్గా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నర్స మున్సిపల్ ఆఫీస్లో పనిచేస్తున్నాము. మాకు చాలీ చాలు జీతాలుగా పదమూడు వేలు మాత్రమే వస్తుంది. ఆ పదమూడు వేలతో మేము ఎలా బతికేది అని గవర్నమెంట్ వారికి సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. మా మా డిమాండ్లతో మా జేఏసీ ఫామ్ చేసుకుని జేఏసీ ద్వారా మీకు ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటివరకు కూడా దాని మీద మీరు ఏ విధమైన స్పందన రాని రాని రాకపోవడం వలన ఈరోజు నరసాపురంలో సమ్మెకి దిగినాం. మాకు స్టేట్ వైడ్లో నలభై ఎనిమిది రోజుల నుంచి ఆల్రెడీ సమ్మె చేస్తున్నారు, కొన్ని కొన్ని నగరపాలక సంస్థల్లో చేస్తున్నారు. ఈరోజు మేము సమ్మె దిగినా కూడా నరసాపురం జనానికి ఇబ్బంది కలగకుండా వాటర్ సప్లై మూడు రోజులు జీతాలు తీసుకోకుండా పనిచేస్తున్నాం మేము. ఆ విధంగా గుర్తించి మాకు న్యాయమైన డిమాండ్లు ఏమనగా పదమూడు వేల నుంచి ఇరవై ఇరవై నాలుగు వేల రూపాయలు, స్కిల్డ్ వర్కర్కి ఇరవై తొమ్మిది వేల ఐదు వందలు ఇప్పించవలసిందిగా కోరుకుంటున్నాం. అంతేకాక మాకు గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ సంక్షేమ పథకాలు కూడా అందడం లేదు. గౌరవనీయులైన మన పురపాలక శాఖ మినిస్టర్ గారికి ఒకటి తెలియజేయండి ఏమనగా, మేము ఇక్కడ పదిహేను వేలు తీసుకుంటాం, అందులో మాకు పదమూడు వేలు వస్తుంది. మీరు నడుపుతున్న నారాయణ కాలేజీల్లో మీరు మినిమం నుంచి పదిహేను వేల నుంచి నలభై వేల రూపాయల వరకు జీతాలు ఇస్తున్నారు. అక్కడ వాళ్ళందరికీ కూడా సంక్షేమ పథకాలు అందుతున్నాయి, మాకు ఎందుకు అందట్లేదు? అది అది గుర్తు చేసుకుని మాకు తగిన న్యాయం జరిపి మా మా పిల్లల్ని మేము పోషించుకునేలాగా మాకు సమాన హక్కులకు సమాన జీతం కల్పించాలని ఈ మీడియా ద్వారా మీ గవర్నమెంట్కి తెలియజేసుకుంటున్నాం.